ఆధునిక కాలంలో ఇంటి నిర్మాణం చాలా ఖర్చుతో కూడుకున్న పని. గతంలో అయితే ఇంటి నిర్మాణం చేపట్టాలంటే వడ్రంగి మేస్త్రి, తాపీ మేస్త్రులతో పూర్తి అయిపోయేది. కానీ నేటి ఆధునిక యుగంలోని కంప్యూటరైజేషన్ రావడంతో ఇంటి నిర్మాణం కూడా కంప్యూటరైజేషన్ విధంగా తయారైంది. అయితే ప్రస్తుతం ఉన్న కా ఇంటి నిర్మాణం ఒక స్టేటస్ సింబల్గా మారిపోయిన నేపథ్యంలోని ఖర్చు కూడా ఎక్కడ వెనకాలని పరిస్థితి అయితే ఉంది. మనం ఇప్పుడు చూస్తున్నాము ఏలూరు పవర్పేట సెంటర్లో ఉన్న వెంకటేశ్వర వుడ్ కార్వింగ్ సెంటర్ అన్నమాట. ఇది తలుపులు తయారు చేయడం, తలుపు నుంచి కలపకు సంబంధించిన పూర్తి స్థాయిలో ఇక్కడ కంప్యూటరైజ్ ద్వారా డిజైన్లు తయారు చేసి యజమానులకు అందజేస్తూ ఉంటారు. ఈ విధానం అయితే గతంలో చాలా కాలం క్రితం వచ్చింది. అయితే ఇప్పుడు ఈ వర్క్స్ మీద పూర్తి స్థాయిలో ఎక్కువగా సామాన్య ప్రజలు కూడా తమ ఇంటికి సంబంధించిన వుడ్ వర్క్ సంబంధించింది కంప్యూటర్ల ద్వారా ద్వారాలు అనమాట. ఇంటికి సంబంధించిన సింహ ద్వారాలు తయారు చేయడం కానీ, లేకపోతే కిటికీలు కానీ, లేకపోతే ఇతర సంబంధించిన ఇంటికి సంబంధించిన ఇతర వుడ్ వర్క్స్ కానీ పూర్తి స్థాయిలో కంప్యూటరైజ్ విధంగా తయారు చేసే విధంగా ఇప్పుడు వచ్చింది. మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇది ఒక కంప్యూటర్ సంబంధించిన మిషన్ అనమాట. ఇది ద్వారబంధం తలుపుకు సంబంధించింది. పూర్తి స్థాయిలో కంప్యూటర్ ద్వారా డిజైన్ చేసి వాళ్ళ కంప్యూటర్ మా దాంట్లోకి ఫీడ్ చేసిన తర్వాత ఈ మిషన్ ఆన్ చేస్తే ఈ మిషన్ దానికి ఏ రకమైతే మనం డిజైన్ ఇచ్చామో ఆ డిజైన్ విధంగా రూపకల్పన చేస్తూ ఉంటారు. మనం చూస్తున్నాం ఇప్పుడు ఈ పవర్పేట స్టేషన్లో ఉన్న వెంకటేశ్వర వుడ్ కార్వింగ్ సెంటర్లో ఈ తలుపు ఎలా తయారు చేస్తుందో ఒకసారి మనం పరిశీలిద్దాం.
నమస్తే అండి, నా పేరు కేరళ పూర్ణచంద్ర రాజా. మా నాన్నగారి పేరు ప్రభాకర్ రావు. ఇదిగోండి, ఇది చూస్తున్నది మీరు సిఎన్సి మిషను. ఇది ఎందుకు అంటారేమో, మీరు డోర్లు పెట్టుకుంటారు ఇంటి దర్వాజాలు తలుపులు అవన్నీ, వాటి మీద డిజైన్ చెక్కేయడానికి ఇది పెట్టాము. ఇది పూర్తి స్థాయిలో నేను నేర్చుకుని, నాన్నగారు వృత్తి కాబట్టి నేర్చుకుని ఇది పెడుతున్నాను. నేను బీటెక్ కూడా చేశాను. ఎక్కడికో వెళ్ళి పాతిక వేలు ముప్పై వేలు సంపాదిస్తే కన్నా నాన్నగారి దగ్గర ఉండి చే సొంత వృత్తి నడిపిస్తూ షాప్ నడిపించుకుంటూ ఇదే నేర్చుకుని ఇదే చేస్తున్నాను. ఇదివరకు ఇది పని చేయాలంటే, చేతితో పని చేయాలంటే మీకు రెండు మూడు నెలలు పట్టేస్తుంది. ఇంకోటి రెండు మూడు నెలలు పట్టినా సరే మీకు ఛార్జ్ కూడా ఎక్కువైపోద్ది. ఇది మీకు ఒక రోజులో డెలివరీ ఇచ్చేస్తాం. మీకు కాస్ట్ అంటారా, చాలా చీప్ అండ్ బెస్ట్. మీకు టూ థౌజండ్ డోర్ కూడా నేను తయారు చేసి మేకింగ్ చేసి ఇవ్వగలను. ఇదిగోండి, మీరు చూసారా, ఇది డిజైన్ చూసారా ఎలాగ ఈ మిషన్ అలా నడుస్తుంది. ఇదిగోండి, మీరు డోర్ ఇలా ఫిట్టింగ్ చేసుకొని మీకు ఏ కావాలంటే ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మీకు మంచి విధంగా నీట్గా చెక్కిసి కూడా ఇవ్వగలను మీకు సరైన సమయంలో కూడా.
అయితే ఎక్కువగా నువ్వు ఏం చే దర్వాజాలో ఏ డిజైన్లో ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారంటారు?
మెయిన్ డోర్స్ వచ్చేటప్పటికి దేవుడు దేవుడి ఎక్కువగా వేయించుకుంటారండి. అందులో విఘ్నేశ్వరుడు అంటే అందరికీ ఇష్టమే, ఎవరు ఇష్టపడిన వాళ్ళు అంటే ఎవరు ఉండరు. విఘ్నేశ్వరుడు అందరూ ఇష్టమే సార్.
ఎంత అవుతుందండి అది? ద్వార సింహద్వారానికి ఎంత అవుతుంది?
మీకు కాస్ట్ వచ్చేటప్పటికి టెన్ థౌసండ్ పడుతుంది సార్. డోర్ మేకింగ్ డిజైన్ అంతా కలిపేసి విత్ టేక్ ఫ్రేమ్తో పాటు ఇచ్చేస్తాం మీకు అది.
అది ఎన్ని రోజుల్లో చేయగలరు?
మీకు డోర్ మేకింగ్తో పాటు కలిపి త్రీ డేస్లో ఇచ్చేస్తాం సార్ డెలివరీ. ఏదన్నా దేవుడి బొమ్మలు వెంకటేశ్వర స్వామి కానీ లక్ష్మీ దేవుడు కానీ చూసినట్లయితే నగలు ఎక్కువగా ఉంటాయి. ఆ నగలు ఉండడం వల్ల చేత్తో కొట్టాలంటే ఉలి ఉలి పెట్టి చేత్తో కొట్టాలంటే ఆ సన్న సన్న పేర్లు ఇరిగిపోతాయి. అదే మిషన్ అలా కాదు, మీకు బిట్టు సన్న బిట్టు వేస్తే ఆ సన్న బిట్టు అలా వెళ్ళి జ్యువెలరీ కింద నిండుగా కనిపిస్తుంది మీకు. మిషన్ మీదే మీకు ఎగ్జాక్ట్గా ఉంటుంది. మీకు డెమో పీస్ కూడా ఒకటి చూపిస్తాను చూడండి. అది
ఇది ఏం తయారు చేస్తారు ఇప్పుడు దీన్ని?
ఇప్పుడు నేను వేసేది వినాయకుడి బొమ్మ వేస్తున్నా అండి మీకు. ఈ డోర్ మీద వినాయకుడి బొమ్మ కస్టమర్ నాకు చెప్పారు ఈరోజు సాయంత్రం డెలివరీ ఇచ్చేయాలి. డోర్ మేకింగ్ కూడా మనమే చేసాము. ఇది నిన్న తయారైపోయింది. ఇదిగోండి డిజైన్ ఇప్పుడు చేస్తున్నా, ఈరోజు సాయంత్రానికి అయిపోద్ది మీకు, ఇచ్చేయచ్చు సార్ డెలివరీ.
ఎలా ఉందండి ప్రజ ఎలా ఉంది స్పందన, ఎలా ఉంది అంటే మీకు ఆదరణ ఎలా ఉంది?
ఆదరణ అయితే బాగుంది సార్. ఇంకోటి ఆదరణ బాగుంది. ఇదివరకు ఏంటంటే పది మంది ఇరవై మంది వర్కర్ స్టాఫ్ పెట్టి చేపించేవాళ్ళం. అసలు ఆ స్టాఫ్ ఇప్పుడు ఎవరు రావట్లేదు. దాని గురించి నేను బీటెక్ చేసి కూడా ఇందులోకి నాన్నగారి సొంత పని అని చెప్పేసి నేను ఇలా వచ్చాను. ఇక ఇదే చేసుకుంటున్నాను, నాన్నగారికి అమ్మగారి దగ్గర ఉంటున్నాను, చక్కగా చేసుకుంటున్నాను. అక్కడెక్కడో జాబ్లో చేసుకుని పాతిక వేలు ముప్పై వేలు ఖర్చు పెట్టుకున్నది కనుక ఇక్కడ ఇరవై వేలు ముప్పై వేలు నాకే వస్తుంది చక్కగా, అదే చేసుకుంటున్నాను మీకు. అది ఇతర ఇతర వర్క్ అంటారా, అవసరం మాకు సీజన్ అన్ సీజన్ అంటే ఏమీ లేదు సార్. ఇప్పుడు మీకు ఈరోజు సాయంత్రంకి ఇచ్చేస్తా అన్న, ఇంకో కస్టమర్ వచ్చి నాకు ఏమంటే ఇదిగోండి ఇంటి గుమ్మానికి లేదంటే కాంట్రాక్ట్ బేసిక్ గ్రీన్ సిటీలో చేసాం మొన్నటి వరకు, అవి అయితే మీకు one month two months one year వరకు పట్టేస్తుంది వర్క్. అలా సీజన్ అన్ సీజన్ అంటే ఏమీ లేదండి, నాకు కంటిన్యూగా అలా వర్క్ ఉంటూనే ఉంటుంది మీకు. ఇదిగోండి ఇప్పుడు ఈ డోర్ అయిపోయింది, ఈ డోర్ అయిపోగా నీకు నెక్స్ట్ డోర్ రెడీగా ఉంది నాకు కార్వింగ్ సెక్షన్ కోసం. సీజన్ అంటే ఏమీ లేదు సార్. ఇదిగోండి సార్, ఇది చూసారు కదా, ఇప్పుడు మీకు శంకు చక్ర నామాలు కనబడుతున్నాయి. ఇది మిషన్ మీద చెక్కుడు మీకు. ఇది వచ్చేసరికి మీకు ద్వారం పైన చుట్టూరు ఫ్రేమ్ కింద వస్తుంది చూసారా, ఫ్రేమ్ కింద దాన్ని ఒత్తిడి చెక్కలు అని చెప్పేసి అంటాము, కొంతమంది గుమ్మం చుట్టూరు ఫ్రేమ్ అని చెప్పేసి అంటారు. ఇదిగోండి ఇదంతా కూడా మిషన్ మీదే. ఇప్పుడు ఇంకోటి మీరు ఇందాక చెప్పాను చూసారా, మిషన్ మీద బెస్టా చేతి మీద బెస్టా అని చెప్పేసి. ఇప్పుడు ఇవి ఉన్నాయి మీకు. ఇది చేతి మీద అవ్వాలంటే మీకు అవ్వని పని, ఎందుకంటే ఈ చిన్న చిన్న గీతలు ఉల్లు పెట్టి కొడుతుంటే ఇరిగిపోతూ ఉంటాయి. ఇది ఎంత డెప్త్ వెళ్ళడం కానీ ఇవన్నీ కూడా మీకు ఇరిగిపోతూ ఉంటాయి. మిషన్ మీద అనుకోండి బిట్టే కాబట్టి అంత ఫోర్స్ ఏమి జరగదు అసలు ఈ వుడ్ మీదకి. చూసారు, మీకు చూసినట్లయితే ఎంత క్లారిటీగా వచ్చిందో శంకు చక్ర నామాలు, చుట్టూరు ఏనుగులు కానీ పువ్వులు కానీ. ఇదిగోండి సార్, ఇది చూసారు కదా, ఇప్పుడు టర్నింగ్ అండి, రౌండ్ మీద డిజైన్ వచ్చింది. ఇది చేతి మీద అసలు అవ్వని పని, ఎవరో కూడా చేయలేరు, చేయదు రాని పని ఇది. దేనికి వాడతారని అడగచ్చు. మీరు మెట్లు ఎక్కుతూ ఉంటారు చూసారు, ఇదివరకు పూర్వంకాలం ఇళ్లలో మెట్లు ఎక్కేటప్పుడు సైడ్ పట్టుకుంటారు, పట్టుకుని చెక్క అయి ఉండేవి, చెక్క పట్టుకుని ఇలాగా స్టెప్స్ స్టెప్స్ ఇలాగా ఒకటి రెండు ఇలా ఉండేవి. అది రైలింగ్ అంటాము. ఆ రైలింగ్కి సంబంధించింది డిజైన్ చూసారా, ఇది చుట్టూరు రౌండ్ తిరుగుతూ కూడా డిజైన్ ఇలా వచ్చింది మీకు. అది ఇది చేతి మీద అవ్వని పని. ఒకవేళ చేతి మీద మీరు చేసినా సరే ఇదిగోండి యాక్యురేట్గా ఈ కోణం అసలు రాని పని అది. చూసారా మిషన్ మీద ఎంత కోణం నీట్గా చక్కగా ఇలా రౌండ్గా వచ్చిందో మీకు అది. అదంతా కూడా రౌండ్గా మిషన్ మీద మాత్రమే అవ్వగలదు అది.
ఇదిగోండి సార్, ఇది గతంలో చేత్తో చేసింది. ఆ చేత్తో చేయడం కూడా నేనే చేశాను. చూసారా, ఇది కోడ్ ఐదుకి బాగానే ఉంది. ఇదిగోండి, దూరం నుంచి లుకింగ్ చూస్తే కనుక ఇది బాగానే ఉంది. ఇంకోటి ఇందులో మైనస్ ఇక్కడ గమనించండి, ఈ గోర్లు అంటాం మనం, సింహపాదం గోర్లు. ఈ వచ్చేటప్పటికి మనకి ఫ్లాట్గా ఉన్నాయి. మన గోర్లు వచ్చేటప్పుడు చూసారా, ఇలా బొడుపులు వచ్చి ఇలా వస్తాయి మనకి. ఈ గోర్లు ఇలా ఫ్లాట్గా ఉంది. దీనికి ఇప్పుడు ఆల్టర్నేషన్గా నేను మిషన్ పెట్టుకున్నాను అని చెప్పాను చూసారా. ఇదిగోండి, మిషన్ మేడ్ అయితే కనుక మీకు ఇక్కడ గోర్లు గమనించినట్లయితే ఇక్కడ చూసారా, ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ చక్కగా మనకి క్లారిటీగా అనేది వచ్చింది ఇక్కడ. ఇది ఇప్పుడు చేతి మీద అవ్వాలంటే ఇప్పుడు చేతి మీద ఇంత క్లారిటీగా ఇంత బొడుపులుగా రాదు మనకి ఇక్కడ. ఇదిగోండి, రెండింటికి కూడా డిఫరెన్స్ చూసారా. ఇది మనకి చేతి మీద దానికి మిషన్ మీద దానికి ఆ డిఫరెన్స్ అనేది క్లారిటీగా ఇది మిషన్ మీద అనేది నేను చూపించగలను ఖచ్చితంగా అది.
అయితే ఈ వుడ్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అంటే, గతంలోనైతే చేతి పనివారులతో తయారు చేసిన ఈ వస్తువులు ఇప్పుడు టెక్నాలజీ మారిన తర్వాత కంప్యూటర్ ద్వారా తయారు చేస్తారు. అసలు ఈ వర్క్స్ ఎలా ఉన్నాయి, ఎలాగ ఆదరణ ఉందో ఈ వెంకటేశ్వర కార్వింగ్ వుడ్ వర్క్స్ సంబంధించిన నిర్వాహకులు మనతో ఉన్నారు. చెప్పండి, ఎలా ఉందండి గతంలోకి ఇప్పటికి ఈ పరిస్థితి ఎలా ఉంది, పరిస్థితి ఏ రకంగా ఉంది?
ఇదివరకు చేతి చేసే చేతి పని అంతా పూర్తిగా చేతి పనిగా ఉండేది. వడ్రంగి పని మొత్తం మా నాన్నగారి కాలంలో అయితే పూర్తిగా చేతి పని. నా తరం వచ్చేటోడికి చిత్రి మిషన్లని మిషన్ పరంగా మాన్యువల్గా ఉండేది. ఇప్పుడు పూర్తిగా టెక్నాలజీ పరంగా మనిషితో బిగించేసే వరకే అవసరం. బిగించేసిన తర్వాత మిషన్ కూడా అది పని పూర్తి చేసుకొని పని పూర్తి అయిన తర్వాత దానంతట ఆగిపోయే పరిస్థితి ఉంది. అయితే పని వేగం అనేది చెప్పలేనంత వేగం పెరిగింది. చిత్ర మిషన్లు వచ్చిన తర్వాత చాలా వరకు వేగం పెరిగిందని గత ఇరవై ఏళ్ళ నుంచి మనకు తెలుసు. ఇప్పుడు ప్రజెంట్ వుడ్ కార్వింగ్ అంటే లతలు, పువ్వులు, దేవుడి తలుపులు, దేవుడి బొమ్మలు చెక్కే పని అయితే టెక్నాలజీ పరంగా పూర్తిగా చదువుకున్న వాళ్ళు మాత్రమే కంప్యూటర్ సహాయంతో సిమ్లోకి ఎక్కించుకొని ఆ చిప్ ద్వారా మిషన్ టెక్నాలజీకి అప్పచెప్పి ఆ పని మూడు రోజులు నాలుగు రోజులు చేసే పని ఒక రోజులో పూర్తయ్యేంత వేగంగా తయారైంది. అది కూడా మిషన్ యంత్రం ద్వారానే, కానీ యంత్రం బిగించేసే వరకు మాన్యువల్ ఉంది. బిగించేసిన తర్వాత ఫోటోస్టాట్లో మిషన్ పెట్టి ప్రింట్అవుట్ ఎలా వస్తే అలా వచ్చేస్తుంది.
అయితే ఇప్పుడు ఈ డిజైన్ తయారు చేస్తున్నారు కదా, ఎక్కువగా వెంకటేశ్వర స్వామి బొమ్మలు లేకపోతే విఘ్నేశ్వర స్వామి బొమ్మలు తయారు చేస్తున్నారు. ఎలా ఉంటుంది? బాగా వర్క్స్ బాగా వస్తున్నాయా? ప్రజలు ఏ రకంగా అదే కొనుగోలుదారులు ఏ రకంగా స్పందిస్తున్నారు మీరు?
చాలా మార్పు వచ్చిందండి ఇప్పుడు. ఇదివరకు పెద్ద పెద్ద మోతుబర్లు అంటే బాగా జమీందారుల తరహాలో ఉండేవాడు మాత్రమే చేపించుకోగలిగే పని ఇవాళ ప్రతి మానవుడు మామూలుగా సాధారణంగా ఇల్లు కట్టుకునేవాడు కూడా ధర అందుబాటులోకి వచ్చింది, టైము అందుబాటులోకి వచ్చింది. మేము కూడా చేత్తో చేయలేనంత క్వాలిటీ పని ఈ మిషన్ ద్వారా అందించగలుగుతున్నాము. దేవుడి బొమ్మలు, మీరు అడిగినట్టు దేవుడి బొమ్మలు కానీ లతల పువ్వులు కానీ మిషన్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. చేత్తో చేయలేనంత సున్నితమైన పని కూడా చేయగలుగుతున్నాం. అది డబ్బులు కాలం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఒక్కొక్కసారి మామూలు కొంతవరకు మిషన్తో నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయి వన్ పర్సెంట్ చేత్తో చేసే పని కూడా విధానం ఉంది.
ఇప్పుడు దీనివల్ల ఈ విధానం వల్ల ఏమైనా ఖర్చు పెరిగిందంటారా? అంటే టెక్నాలజీతో పాటు
చేత్తో చేసేదానికి మిషన్తో చేసేదానికి పోల్చుకుంటే ఐదు వేలు ఆరు వేలు రూపాయలు అంటే మూడు రోజులు చేసే పని ఇవాళ ఒక రోజుకే పూర్తవుతుంది. ధనం కూడా మూడొంతులు తగ్గిపోయి ఒక వంతుతో శ్రమతోనే మీకు అదే ప్రోడక్ట్ మిషన్ మీద అందించగలుగుతున్నాం.
మొత్తం టోటల్ వుడ్ వర్క్ సంబంధించిందంతాను ఈ దీన్ని ఉపయోగిస్తారు కదా ఇప్పుడు మొత్తం ఇళ్ల నిర్మాణంలోనూ. ఈ రకంగా తయారవడం వల్ల మీకు పనులు పనిదినాలు పెరిగినాయా? మీకు ఎలా ఉంది ఉపాధి అవకాశాలు?
నాకు పని దినాలు అయితే పూర్తిగా తగ్గిపోయినాయి సార్.
ఎందుకంటారు?
మూడు రోజులు చేసే పని ఒక రోజు కూడా కాదు కదా. మరి మూడు రోజులు చేసే పని పని దినాలు పోల్చుకుంటే ఐదారు రోజుల పని ఒక మనిషికి అయ్యేది ఇది ఒక రోజులో పూర్తి చేస్తుంది. అంటే ఐదు రోజులు పని చేసే పనితనం అనేది మాకు తగ్గిపోయింది, లేబర్ తగ్గిపోయింది. రెండోది ఈ ఇదే కాకుండా చిత్ర మిషన్లు వచ్చినప్పుడు కూడా అప్పుడు వారం రోజులు చేసే పని ఒక రోజు తగ్గిపోయింది. అంటే ఐదు రోజుల పని తగ్గిపోయి ఒక రోజు చేసే అప్పచెప్పేవాళ్ళం.
దీనికి ఎంత ఖర్చు అవుతుంది అసలు? మీకు దీనికి ఖర్చు ఎంత పెట్టుబడి అయింది? దీనికి దానికి తగ్గట్టు
వాస్తవంగా అలా పోల్చుకుంటే పెట్టిన పెట్టుబడికి రూపాయి వడ్డీ రావడం కూడా కష్టంగానే ఉంటుంది. పగలు రాత్రులు చేయడం ఒకటి, రెండోది మా మనిషి లేకపోయినా చేయడం పని నడుస్తుంది కాబట్టి మేము కొద్ది కవర్ అయ్యి అందరూ గిట్టినా గిట్టుబాటు పోయినా ఏదో పని జీవన భృతి దొరుకుతుందని చేతనైన వాడు దీంట్లో దిగే ప్రయత్నం అందరూ చేస్తున్నాం.
సుమారు ఈ టౌన్లో ఎంతవరకు ఎన్ని వరకు ఉంటాయంటారు ఇటువంటివి ఈ వృత్తి మీద జీవనోపాధి?
సుమారుగా పదకొండు పన్నెండు మిషన్ల వరకు ప్రజెంట్ ఈ రోజు నడుస్తున్నాయండి. ఇదివరకు మేము రాకముందు, నేను వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది. నేను రాకముందు పగల రాత్రులు చేసేవారు కానీ ఇద్దరు ముగ్గురు చేసేవాళ్ళు. పని కూడా ఇప్పుడు అందరూ తక్కువ ధరలో వస్తుందని తొంభై శాతం కస్టమర్లు ఇది విధానం తెలుసుకున్నారు. తెలుసుకొని అందరూ పని కూడా పెరిగింది.